Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేదైతే జీడిపప్పు అచ్చు అన్నమాట. చాలామంది అచ్చు తీసుకుంటున్నారు, అలాగే కారం కలిపినవి కావాలి అని అడుగుతున్నారు, సెకండ్లు అడుగుతున్నారు, చాలా రకాలు అడుగుతున్నారు. ఇదైతే మాత్రం నేను కొద్దిగా జీడిపప్పు తీసుకొచ్చి వేస్తున్నాను అన్నమాట. ఇంతకుముందు ఒకసారి అలా వేయించి పెట్టాను. వైట్ జీడిపప్పే నెంబర్ 1. అంటే పావు కిలోలు మేము కొని డబ్బాలు తీసుకొచ్చి అమ్ముతున్నాము. బయట మాకు మా ఆయన గారి ఫ్రెండ్ ఎవరో అమ్ముతుంటే, కానీ మేమే వేయించి అమ్మితే ఎలా ఉంటుందనేసి వేస్తున్నాం అన్నమాట. అయితే ఇది 10 రూపీస్ ప్యాకెట్లు కూడా తయారు చేస్తున్నాము. అది కూడా ఎవరికన్నా జీడిపప్పు అదే 10 రూపాయల ప్యాకెట్లు కావాలన్న వాళ్ళకి కూడా, అంటే ఈ షీట్లు నేను చూపిస్తాను, ఈ వీడియోలోనే చూపిస్తాను నేను, మీరు చూడొచ్చు ఈ వీడియోలోని నేను ఎలా రెడీ చేస్తున్నాను అన్నది. ఇలా వేపుకున్నాను. ఇది అది వేపుకున్న పప్పు, ఇది వేపలేని పప్పు.
రేపు ఆదివారం ఉండదు కదా సురేష్.
అలానే 10 రూపీస్కి మనం అంటే అది మనం డివైడెడ్ బై కొట్టుకొని ఎంత పడుతుంది, కిలో ఎంత పడుతుంది అని మనం క్యాల్కులేషన్ చేసుకొని అయితే మాత్రం మేము ఇలాగా రెడీ చేస్తున్నాము
బయట బయట వేసేది నీకు బయట వేసే రేటు ఎందుకు కానీ నీకు 5,000 పడుతుంది.
అదనమాట. అయితే ఇలా వేయించిన పప్పు కూడా బాగుంటుంది కదా, చాలామంది పిల్లలు అది ఇష్టంగా తింటారు, పిల్లలకి కారం కూడా అలవాటు అవుతుంది.
80 ఉంటుంది, 80 కేజీలు ఉంటుంది.
అంటే ఇలాగా పొడి జీడిపప్పు కూడా తినొచ్చు, కానీ ఇలా వేయించింది అయితే ఇంకా బాగుంటుంది.
ఉందండి, ఊకో కూడా ఉంది కావాలంటే నువ్వు
ఇలా అయితే షీట్లు అయితే రెడీ చేసాం మేము.
ఊక కూడా ఉంది.
ఇవన్నీ కూడా మనకి ఎంత వస్తుందంటే 12, మనకి 12 ప్యాకెట్లు అయితే వస్తాయన్నమాట.
80 ఉంటుంది, 80 అనుకుంటా.
మనం అమ్ముకున్న వాళ్ళకి 100 రూపాయలకి వేస్తే వాళ్ళకి, అంటే వాళ్ళు 100 రూపాయలు పెట్టుబడి పెడితే 20 రూపాయలు మిగులుతుంది.
కన్ఫామ్గా చెప్తుంది.
అదే ఎక్కువ మంది ఎక్కువ చెప్పారు అంటే ఒక మనకి ఒక 50 అట్లు అలా చెప్పారంటే వాళ్ళకి 90 రూపాయలే పడుతుంది.
మరి ఈరోజు చేసావు
వాళ్ళు కూడా హోల్సేల్గా వాళ్ళు ఏం చేస్తారంటే 90 రూపాయలకి మనం వాళ్ళకి వేస్తే వాళ్ళు 100 రూపాయలకి అమ్ముకుంటారు, కొట్టోళ్ళు 120కి అమ్ముకుంటారు. అలాగా వాళ్ళు మార్జిన్ వాళ్ళకి, వీళ్ళ మార్జిన్ వీళ్ళకి ఉంటుంది. మేము తయారు చేసింది ఇలాగా అమ్ముతాము. ఇలా ప్యాకెట్లు ఇంత క్రితం కూడా చాలామంది అడిగారు, కానీ మేము వర్క్ ఎక్కువ అవుతుందని అయితే చేయలేదు. ఇలా అయితే తయారు చేస్తామండి. ఇప్పుడైతే తయారు చేస్తాము, ఇంత క్రితం అయితే కుదరలేదు, ఇప్పుడైతే మాత్రం రెడీ చేసిస్తామన్నమాట. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
పుచ్చకాయ కూడా తినలేదు కన్నా, అన్ని కోపిచ్చావు కానీ ఏంటది కన్నా?
Bye friends.